ఫైట్లు కూడా చేసావు, అది బాబు గారు మాట్లాడతారు. అండ్ ఫైట్లు గురించి బాబు గారిని వదిలేస్తాను నేను, బాలయ్య బాబు గారు. అండ్ పోలీస్ యూనిఫామ్ నిజంగా చూస్తే ఖచ్చితంగా ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని విష్ చేస్తూ, అలాగే నవీన్ చంద్ర, సో చాలా మంచి యాక్టర్ తను. సినిమాకు సినిమా తనకి ఎంత ఇంపార్టెంట్ రోల్స్ ఉన్నాయో చూస్ చేసుకుంటూ వెళ్తూ మంచి మంచి ఫిలిమ్స్ చేస్తున్నాడు. Wish all the best Naveen. ఈ సినిమా నీ కెరియర్లో మంచి మంచి ఫిల్మ్ అవ్వాలని విష్ చేస్తున్నాను. అండ్ మిగతా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ, సత్యభామ క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ నా విషెస్ చెప్తూ, and Satyabhama so lead role మన కాజల్ అగర్వాల్. సో కాజల్ అగర్వాల్ ఫ్యాన్ బేస్ మామూలు ఫ్యాన్ బేస్ కాదు. ట్విట్టర్లో ఆ అమ్మాయి పేరు ట్యాగ్ చేయకపోయినా ట్యాగ్ చేసి మరీ తిడతారు నన్ను. సో అంత ఫ్యాన్ బేస్ ఉన్నారు నీకు. సో కాజల్ నిజంగా ఇందాక ఏవీలో చూపించినట్టు 15 ఇయర్స్ యాజ్ ఏ యాక్ట్రెస్గా ఇండస్ట్రీలో ఉండటం అనేది మామూలు విషయం కాదు. అండ్ తన కెరియర్ ఇంకా మోర్ 15 ఇయర్స్ ఉండాలని విష్ చేస్తున్నాను. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్ మా భగవంత్ కేసరితోనే స్టార్ట్ అయింది తనది. సో మేము అడగగానే మా సినిమాలో వచ్చి యాక్ట్ చేసింది. And thank you Kajal for that. And again I wish you all the best for Satyabhama. And ఈ నెక్స్ట్ నీ కెరియర్ ఇంకా మ్యూజిక్ చాలా బాగా చేస్తాను. నేను అన్ని సినిమాలు దాదాపు మ్యూజిక్ ఫాలో అయ్యాను నేను. All the best. అలాగే డిఓపి విష్ణుకి, అలాగే డైరెక్టర్ సుమన్ ఫస్ట్ ఫిలిం, ఇందాక నీ స్పీచ్ చూశాను. And I wish you all the best. ఈ సినిమాతో నువ్వు మంచి డైరెక్టర్గా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే శశికుమార్ తిక్క, సో ఆల్రెడీ డైరెక్టర్గా తెలుసు మనకి. And he wrote for screenplay ఈ సినిమాకి చేశారు అండ్ ప్రెజెంటర్గా ఉన్నారు. సో డెఫినెట్గా ఆయన ముందు ఫిలిమ్స్ లాగే ఈ సినిమా కూడా మంచి సక్సెస్ అవ్వాలని విష్ చేస్తున్నాను. And all the best Shashi.
పోదాము. సో ముందుగా I think అనిల్ రావిపూడి గారిని విషెస్ అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
So first of all Satyabhama team అందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ట్రైలర్ చాలా బాగుంది. అండ్ ఏ జోనర్కి అయితే ఏం చేశారో ఆ ట్రైలర్లో అన్ని ఎలిమెంట్స్ కరెక్ట్గా కుదిరినాయి అనిపించింది.